Hi friends, welcome to our channel. Keerthi Bhat Kannada అమ్మాయి అయినా సరే తెలుగుంటి ఆడపడుచులా కనిపిస్తారు. 2017లో జరిగిన ఓ యాక్సిడెంట్ లో కుటుంబాన్ని మొత్తం కోల్పోయారు కీర్తి భట్. ఇక ఈ విషయాన్ని బిగ్ బాస్ లో వెల్లడించిన విషయం తెలిసిందే. తల్లిదండ్రులు, అన్న, వదిన అందరూ కూడా ఆమెకు దూరమయ్యారు. తీవ్ర గాయాల పాలైన కీర్తి కొన ప్రాణాలతో బయటపడ్డారు. అయితే కొంతకాలం కోమాలో ఉండి కోలుకున్నారు. అయితే ఈ యాక్సిడెంట్ వల్ల తను తల్లయ్యే అదృష్టాన్ని కోల్పోయారు. ఎవరూ లేని అనాథగా బతుకు వెల్లదీస్తూనే తన కెరియర్ ను తానే నిర్మించుకున్నారు కీర్తి భట్. అలాంటి సమయంలో ఓ వ్యక్తి తనను ప్రేమ పేరుతో వెంబడించాడు. అతడి ప్రేమ నిజమేననుకొని కరిగిపోయింది. ఇకపై తాను అనాథ కాదనుకొని పొంగిపోయారు. అతడి కుటుంబాన్ని తన కుటుంబంగా భావించింది. కానీ అదంతా కపట ప్రేమని కొంతకాలానికి అర్థమైంది. తన డబ్బును వాడుకుంటున్నారని ఆలస్యంగా తెలుసుకొని ఇక కొన్ని కారణాల వల్ల ఆ ప్రేమకు దండం పెట్టేసి ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చారు. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ 6వ సీజన్ కు ఆఫర్ వచ్చింది. బిగ్ బాస్ కు వెళ్లే ముందు దత్తత తీసుకున్న పాప కూడా చనిపోయేసరికి ఆమె గుండె ముక్కలైంది. ఆ బాధను దిగమింగుకొని బిగ్ బాస్ లోకి అడుగుపెట్టింది. 6వ సీజన్ లో ఫస్ట్ లేడీ కెప్టెన్ గా నిలిచారు. ఫినాలీలో సెకండ్ రన్నర్ అప్ గా కూడా నిలిచిన విషయం తెలిసిందే. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత హీరో దర్శకుడు విజయ్ కార్తిక్ రూపంలో తనకు తోడు దొరికింది. తను ఎప్పటికీ తల్లి కాదని తెలిసినా కూడా కీర్తియే తనకు చిన్న పాప అంటూ అతడి కుటుంబం అంతా ప్రేమగా చూసుకున్నారు. ఈ సంతోషం జీవితాంతం ఇలాగే ఉండాలనుకుంది. 2023లో కీర్తి విజయ్ నిశ్చితార్థం ఎంతో గ్రాండ్ గా చేసుకున్నారు. పెళ్లి చేసుకోవడమే ఆలస్యం అనుకుంటున్న సమయంలో వీరిద్దరూ విడిపోయారు. పరస్పర అంగీకారంతోనే విడిపోయామని కీర్తి అంటుంటే నా దగ్గర డబ్బులు లేవని మరొకరిని చూసుకుంటుందని విజయ్ కార్తిక్ ఆరోపించారు. అతడి ఆరోపణలకు తోడు సోషల్ మీడియాలో తనపై వదంతులు సృష్టించడంతో కీర్తి మనస్తాపానికి గురైంది. తనకేదైనా జరిగితే అసత్య ప్రచారం చేసుకున్న వారే బాధ్యతలని మండిపడింది. ఏదేమైనా ఈ బాధలో నుంచి కీర్తి బయటకు వచ్చి మళ్లీ మామూలు జీవితం గడపాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. కాగా కీర్తి తెలుగులో మనసిచ్చి చూడు, మధుర నగరిలో, కార్తీక దీపం వంటి సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువైంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.